హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Mana Palle Ruchi. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే జంతికలని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక బౌల్లో రెండు కప్పుల బియ్యం పిండి, అలాగే ఒక కప్పు శనగపిండిని తీసుకోవాలి. శనగపిండిని తీసుకోవడం వల్ల జంతికలు చాలా గుల్లగా క్రిస్పీగా వస్తాయి. ఇందులోనే రుచికి సరిపడా కారం, అలాగే కొద్దిగా ఉప్పు, చిన్న స్పూన్ పసుపు, వాము, ఇంకా నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేయడం వల్ల రుచి చాలా బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత వాటర్ని వేడి చేసుకొని కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని బాగా ఇలా మెత్తగా పిండి ముద్దలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు జంతికలు చేయడానికి మూడు రంధ్రాలు గల బిళ్ళ తీసుకొని జంతికల గొట్టానికి ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పూయడం వల్ల మనకి పిండి అనేది గొట్టానికి అంటుకోకుండా ఉంటుంది. ఇలా ఆయిల్ని లోపల గొట్టానికి కూడా రాసుకోవాలి. ఇలా రాసిన తర్వాత కొద్దిగా పిండిని తీసుకొని ఇలా పొడవుగా అనుకొని జంతికల గొట్టంలో పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఇలా జంతికల గొట్టంతో జంతికలని ఆయిల్లో ఒత్తుకోవాలి. ఇలా అలవాటు ఉన్న వాళ్ళు ఇలా డైరెక్ట్గా ఒత్తుకోవచ్చు, లేదంటే ఇంకో పద్ధతిలో చూపిస్తాను. ఇలా ఒత్తుకున్న తర్వాత ఈ జంతికలని రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ ఈ పైన ఉన్న బబుల్స్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొత్తగా చేసేవారి కోసం చెప్తున్నాను. ఇలా జల్లిగంటె పైన ఆయిల్ పూసుకొని ఇలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న జంతికలని మనం ఆయిల్లో నెమ్మదిగా ఆయిల్ పైన పడకుండా వేసుకోవాలి. ఇలాగే అన్ని జంతికలని చేసుకోవాలి. జంతికలని వేసిన వెంటనే తిప్పకుండా కొద్దిగా కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. మంటని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే జంతికలని ఎలా తయారు చేయాలో తెలుసుకున్నారు కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మనపల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.